శివాజీ నిన్న లైవ్ ఎపిసోడ్ అనేది పెట్టారు. సో ఆ లైవ్ ఎపిసోడ్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడైనా కనిపించాడా అంటే మాత్రం ఇది శివాజీ దగ్గర మాత్రమే. అయితే తను మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే శివాజీ ప్రశాంత్కి సపోర్ట్ చేయలేదు జైలుకు వెళ్ళినప్పుడు అని మనం అనుకున్నాం. కానీ అతను హౌస్లో ప్రశాంత్ని ఎలా నడిపించాడో బయటకు కూడా శివాజీ ప్రశాంత్ జైలు నుంచి రావడానికి కూడా అంతే సపోర్ట్ చేశారన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే శివాజీ గారి దగ్గరికి ప్రశాంత్ వచ్చాడు. వచ్చిన తర్వాత తన 3 రోజులు అయిందంట భోజనం చేసి. సో ఇక్కడికి వచ్చి శివాజీ దగ్గరికి భోజనం అనేది ఇక్కడ చేశాడట. అది కూడా లైవ్ ఎపిసోడ్లో శివాజీ చెప్పారు. ఇక శివాజీ లైవ్ ఎపిసోడ్ స్టార్ట్ అయినక్కడి నుంచి ఏం జరిగిందో చూద్దాం. శివాజీ లైవ్ ఎపిసోడ్ అనేది స్టార్ట్ చేశారు. అందరికీ హాయ్ హాయ్ అని చెప్పుకొచ్చారు. హ్యాండ్ ఎలా ఉందంటే చలికాలం కదా, బయటకు వచ్చిన తర్వాత ఇంకా పెయిన్గా ఉంది అని చెప్పారు. ఆ తర్వాత ప్రశాంత్ ఎక్కడా, ప్రశాంత్ ఎక్కడా అని చాలామంది అడుగుతున్నారు. సో ప్రశాంత్ మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను, వాడు కొద్దిసేపట్లో వస్తాడు, కానీ లైవ్లో కనిపిస్తాడని నేనైతే అనుకోలేదు, కానీ సడన్గా లొకేషన్ పెట్టన్నా వస్తున్నా అని చెప్పాడు. సో నేను లొకేషన్ పెట్టాను, వస్తున్నాడు, అండ్ యావర్ కూడా వస్తాడు అని చెప్పారు శివాజీ. ఇక సినిమాలు ఏమన్నా చేస్తున్నారని అంటే సినిమాలు ఏమీ అయితే ఇప్పుడు లేదు, నాది వెబ్ సిరీస్ అనేది నడుస్తుంది 99 ఏదో, అదైతే రిలీజ్ అవుతుంది అని చెప్పారు. కానీ సినిమా ఛాన్సెస్ వస్తే నెగిటివ్ రోల్స్ అయినా చేస్తాను నేను అని చెప్పారు శివాజీ. ఇక ప్రశాంత్ అయితే ఒక నిందితుడు కాదు, క్రైమ్ చేసిన వాడు కాదు, క్రిమినల్ కాదు, వాడు ఒక బాధితుడు అంతే. బయటకు వచ్చిన తర్వాత తన ఎగ్జైట్మెంట్ వల్ల, తను విన్ అయ్యాను ఒక కామన్ మ్యాన్ వల్ల, అతను ఉన్న ఏజ్ కారణంగా, సో తను ఎగ్జైట్ అయ్యి వెనక్కి వచ్చి పోలీస్ మాట వినకపోవడం వల్ల, ఇతను చేసిన చిన్న తప్పు వల్ల జైలుకు వెళ్ళాడు. కానీ పెద్ద క్రైమ్ అయితే చేసలేదు. కానీ వీడికి ఒక ఎలా ఉండాలో చెప్తాను నేనైతే నాకు తెలిసినట్టు అని ఎక్స్ప్లెయిన్ చేశారు శివాజీ. ఇక బోలే, యావర్ వీళ్ళందరూ బయటికి కనిపించారు. ఆటా సందీప్, శివాజీ, ప్రశాంత్ బయటకు రావడానికి కోర్టు దగ్గర అది శివాజీ కనిపించలేదు. కానీ వెనకుండి నడిపించిందంతా శివాజీ అనే అర్థమవుతుంది. ఎందుకంటే శివాజీ ఏం చెప్పారంటే జడ్జమ్మ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు, వీడికి బయటకు వచ్చినప్పుడు కూడా ఆల్ the best చెప్పారు అని చెప్పారు శివాజీ. నేను అక్కడికి వెళ్ళుంటే కనుక ఇంకా ఎక్కువ గొడవలు అయ్యేవి. సో నేను అక్కడికి వెళ్ళలేదు అని శివాజీ మాత్రం చాలా సపోర్టివ్ చేశారు. మా బాండింగ్ అనేది ఎప్పటికీ విడిపోము, వీళ్ళు నాకు రెండు బిడ్డలు లాంటి వారు. సో యావర్ అండ్ ప్రశాంత్ని మాత్రం నేను ఎప్పటికీ వదిలిపెట్టను. వాళ్ళు ఎలా నడుచుకోవాలి ఏంటి అని నా గైడెన్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది అని కూడా చెప్పుకొచ్చారు శివాజీ. ఇక ప్రశాంత్ లైవ్లోకి వచ్చాడు. ప్రశాంత్ని చూడగానే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ అయ్యింది. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ ఏ తప్పు చేయకుండా జైల్లో ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. అదే ఒక సెలబ్రిటీ అయితే అన్ని రోజులేంటి, అప్పటికప్పుడే బెయిల్ నుంచి వచ్చేస్తాడు. సో వాళ్ళు వీడు ఆ రోజే బయటకు వచ్చేయాలి. కానీ చంచల్గూడ జైల్లో కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి. ఆ రూల్స్ అనేవి అన్నీ అయ్యేటప్పటికి కొంచెం లేట్ అయింది. సో లేట్గా బయటకు వచ్చాడు. కానీ I'm happy, చట్టపరంగా వెళ్ళాడు, చట్టపరంగా బయటకు వచ్చాడు. కానీ ఇలాంటి తప్పులు మాత్రం ఎప్పుడు చేయడు ప్రశాంత్ అని ప్రశాంత్ ఎదురుకుండానే చెప్పాడు శివాజీ. ఇంకా పల్లవి ప్రశాంత్ నువ్వెవరికైనా చెప్పాలి సారీ అనుకుంటే చెప్పు అని శివాజీ అనగానే, నేను చేసింది తప్పమ్మా, తప్పే, నన్ను క్షమించండి, ఫ్యాన్స్ చేసిన తప్పుకి నేను జైలుకు వెళ్ళాను, నేనైతే ఎటువంటి క్రైమ్ ఏమీ చేయలేదు అని ప్రశాంత్ చెప్పుకొచ్చాడు. ఇక తర్వాత యావర్ వచ్చాడు ఈ లైవ్లో కూడా. సో యావర్ ప్రశాంత్ చూడగానే ఎంత ఎమోషనల్ అయ్యాడంటే అస్సలు వదిలిపెట్టలేదు ప్రశాంత్ని అయితే హగ్ చేసుకుని. ఇక శివాజీని కూడా హగ్ చేసుకున్న మా బాండింగ్ అనేది ఎప్పటికీ చివరి వరకు ఇలాగే ఉంటుంది అని ఇద్దరు చెప్పుకొచ్చారు. అండ్ ప్రశాంత్ నాకు అన్న అన్న లేడు అనుకున్నాను, కానీ నాకు శివాజీ అన్న దొరికాడు, నేను ఎప్పటికీ వదిలిపెట్టను నేను చచ్చే వరకు అంటూ ఎమోషనల్గా మాట్లాడాడు ప్రశాంత్ అయితే. ఇక ఆ తర్వాత టేస్టీ తేజ కూడా ప్రశాంత్ని చూడగానే చాలా హ్యాపీ అయ్యాడు. అండ్ హగ్ చేసుకుని చాలా ఎమోషనల్గానే అయ్యారు. ఎందుకంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్, హౌస్ అది ఒక గేమ్, బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు ఆ గేమ్ అంతా మర్చిపోయి మామూలుగానే ఉంటారు. ఇక అమర్దీప్ విషయానికి వచ్చి శివాజీని అడిగారు, వాడు చిన్నవాడురా, వాడు బయట ఎలా మాట్లాడినా వాళ్ళ వయసు చిన్నది, కానీ నేను అవి ఏం పట్టించుకోను, కానీ అమర్దీప్ మాత్రం చాలా మంచివాడు అంటూ పాజిటివ్గా మాట్లాడాడు. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఇంకేమ షుబ్బు అండ్ నైని కూడా వచ్చారు లైవ్లోకి. ప్రశాంత్ని చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఇక వీళ్ళందరికీ శివాజీ ఏమన్నాడంటే, మనందరం బయట కలుద్దాం, ఒక లొకేషన్ పెడతాను, అందరూ వచ్చేయండి అని చెప్పారు. అయితే అక్కడికి బోలే కూడా యాడ్ అయ్యారు. నైని, షుబ్బు, యావర్, ప్రశాంత్, శివాజీ అండ్ తేజ అందరూ కలుసుకున్నారు. ఇక వీళ్ళందరినీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ప్రశాంత్కి సపోర్ట్ చేసిన ఆటా సందీప్, పోలే ఫ్యాన్స్కి అండ్ అందరికీ కూడా శివాజీ చాలా thanks. వీడికి అందరూ చాలా సపోర్టివ్గా గెలిచారు అండ్ ఓటింగ్ చేశారు. బిగ్ బాస్ గురించి కూడా బిగ్ బాస్కి రావడం ఒక అదృష్టంగా చెప్పాడు శివాజీ అయితే. ఎనీవే ప్రశాంత్ అయితే బయటకు వచ్చాడు, వీళ్ళందరూ కలుసుకున్నారు. అండ్ ప్రశాంత్కి శివాజీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది వెనుక నుంచి అనేది ఇక్కడ ప్రూఫ్ చేసుకున్నాడు శివాజీ. అయితే చాలా హ్యాపీ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.